Glory to God. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తన భాగము 20వ అధ్యాయము మొదటి వచనం. ఆపత్కాలమున ఆయన నీకు ఉత్తరమిచ్చునుగాక. కొన్ని కాలాలు ఉంటాయి, మనకు తెలిసిన కాలాలు ఏం కాలాలు? ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం. కానీ ఇక్కడ ఒక కాలం కనిపిస్తుంది, ఆపత్కాలం. The time of dangerous moment. భయంకరమైన ఆపత్కాలములో నీకు నాకు మన అందరికీ ఆయన ఉత్తరం ఇస్తాడట. ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ఆపత్కాలములో మనల్ని మన కుటుంబాలని దీవించటానికి, ఆపత్కాలములో నీ ప్రార్థన వినటానికి, ఆపత్కాలములో నీ చేయి పట్టుకోవడానికి, ఆపత్కాలములో నీకు జవాబు ఇవ్వడానికి, ఆపత్కాలములో మనుషుల వైపు తిరిగినప్పుడు సమాధానం రాలేనప్పుడు సమాధానంతో నిన్ను ముందుకు నడిపించటానికి దేవుడు నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. షద్రకు మేషకు అబేద్నెగోలకి ఒక ఆపద వచ్చింది. ఆ రోజు అది వారికి ఆపత్కాలమే. రాజు అంటున్నాడు, ఎవడైనా ఈ బొమ్మకి నమస్కారం చేయకపోతే అగ్నిగుండం రెండంతలుగా చేశారట. ఏడంతలుగా అగ్నిగుండం మారిపోయింది. అందులోకి వారు ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత ఆ మూడు వ్యక్తితో పాటు నాలుగో ఆయన కూడా అగ్నిగుండంలో ఉన్నాడు. ఆపత్కాలంలో షద్రకు మేషకు అబేద్నెగోల ప్రార్థన ఆలకించి దేవుడు వారిని తప్పించాడు. దానియేలుకు ఒక ఆపత్కాలం వచ్చింది. సింహాల బోనులో ఉన్నాడు. మొరపెట్టాడు, విజ్ఞాపన చేశాడు. ముమ్మారు దేవునికి మొరపెట్టిన దానియేలు సింహాల బోనులో మరీ ఎక్కువగా మొరపెట్టాడు. వెంటనే దేవుడు దానియేలుని విడిపించాడు. దానియేలు ప్రార్థనకి జవాబు వచ్చింది. ఈరోజు నీవు ఆపదలో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఇబ్బందులో ఉన్నావా? ఎక్కడికి వెళ్ళినా అపజయం ఎదురవుతుందా? అవమానాలు ఎదుర్కొంటున్నావా? రోగం నిన్ను వెంటాడుతూ ఉందా? రోజులు బాలేవు, ప్రతిరోజు నీకు కీడుగానే కనబడుతుందా? అయితే నీ గురించే ఈరోజు దేవుడి వాగ్దానం. ఆపత్కాలంలో ఉంటే, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంటే మొరపెట్టు, విజ్ఞాపన చేయి. దానియేలుకు ఉత్తరం ఇచ్చిన దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. దావీదుకు ఉత్తరం ఇచ్చిన దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. యెహోషాపాతుకు ఉత్తరం ఇచ్చిన దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. ప్రార్థన చేయడం మాత్రం మానవద్దు, విజ్ఞాపన చేయడం మాత్రం మానవద్దు, ప్రభు పాదాలు పట్టుకోవడం మాత్రం మానవద్దు. ప్రతిదినం దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి. ఆ కీడు ఏదైతే ఉందో దాన్ని దేవుడు మేలుగా మార్చేస్తాడు. ఆపత్కాలంలో నీ మొర ప్రభు దగ్గరికి చేరుతుంది, నీ విజ్ఞాపన ప్రభు దగ్గర చేరుతుంది, నీకు జవాబు దొరుకుతుంది. నా దేవుడి దినమంతా నీకు తోడై ఉండి నీ ప్రార్థన ఆలకించి ఆపత్కాలములో ఎల్లవేళలా నా దేవుడు నీకు తోడై ఉండి నీ ప్రార్థనకి జవాబిచ్చి నిన్ను ముందుకు నడిపించును గాక. ఆమేన్. God bless you. Amen.